ఏదేమైనా సినిమా పరిశ్రమ ఇప్పుడు కాస్త ఆందోళనలో ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో సినిమా పరిశ్రమ పెద్దలున్నారు. రాజకీయ పరిణామాలు సినిమా వాళ్లను గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో ఇబ్బంది పెట్టలేదు అనే చెప్పాలి. చాలామంది రాజకీయ నాయకులను బుట్టలో వేసుకున్న సినిమా వాళ్ళు రేవంత్ రెడ్డి విషయంలో మాత్రం ఒక రకంగా పట్టపగలు చుక్కలు చూసే పరిస్థితి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో అర్థం కాని పరిస్థితిలో సినిమా పరిశ్రమ ఉంది. బెనిఫిట్ షోలు అలాగే టికెట్ ధరల విషయంలో తెలంగాణ ప్రభుత్వం షాక్ ఇవ్వడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మంచి చేసుకోవాలని సినిమా పరిశ్రమ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరలోనే భారీ బడ్జెట్ సినిమాలు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు సినిమా పరిశ్రమ పెద్దలు సిద్ధమవుతున్నారు. తాజాగా ప్రముఖ నిర్మాత, Telangana film development corporation chairman Dil Raju A P ప్రభుత్వంతో చర్చల కోసం సిద్ధమయ్యారు. గేమ్ చేంజర్ సినిమా విషయంలో దిల్ రాజు ఎలాగైనా సరే బెనిఫిట్ షోలకు అలాగే టికెట్ ధరల పెంపుకు ఏపీ ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ను ఆహ్వానించేందుకు దిల్ రాజు ప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ ఇచ్చిన రోజున సినిమా ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహిస్తామని, ఆంధ్రప్రదేశ్లోనే ఈవెంట్ జరగబోతుంది అంటూ ఆయన ప్రకటించారు.
మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడదామని వచ్చాను. సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం.
ఇప్పటికే అమెరికాలో ఈవెంట్ను చాలా గ్రాండ్గా నిర్వహించింది సినిమా యూనిట్. ఈ మేరకు సోమవారం దిల్ రాజు పవన్ కళ్యాణ్తో భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ భవిష్యత్తుపై వీళ్ళిద్దరూ చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. అటు రేవంత్ రెడ్డి నో చెప్పడంతో ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ ద్వారా ఏపీ ప్రభుత్వాన్ని కూల్ చేసేందుకు సిద్ధమవుతున్నారు దిల్ రాజు. అయితే ఈ భేటీకి ముందు రామ్ చరణ్ కూడా అటెండ్ అయ్యే ఛాన్స్ ఉందని న్యూస్ వైరల్ అవుతోంది. కానీ దిల్ రాజు మాత్రమే పవన్ కళ్యాణ్తో భేటీ అవుతున్నారు. కేవలం ప్రీ రిలీజ్ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ను ఇన్వైట్ చేయడానికి మాత్రమే అని అందరూ భావించిన బెనిఫిట్ షోల విషయంలో, టికెట్ ధరల విషయంలో పవన్ కళ్యాణ్ను ఏ విధంగా ఒప్పించాలి అనే దానిపైనే ఈ భేటీ జరుగుతోందని తెలుస్తోంది. మెగా ఫ్యామిలీ సినిమా కాబట్టి ఏదో ఒక రకంగా పవన్ ఒప్పుకునే ఛాన్స్ ఉండవచ్చు.
నేను విజయవాడ రావటానికి వీళ్ళు అడిగినప్పుడు ఇరవై తొమ్మిదికి సరే ఫ్రీ పెట్టుకుంటాను అనుకున్నాను. బట్ రావటానికి ఇదొక కారణమైతే మన డిప్యూటీ సీఎం గారిని కూడా కలవటానికి వచ్చాను. మరి అమెరికాలో అంత గ్రాండ్ సక్సెస్ అయ్యాక మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడదామని వచ్చాను. సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం. బట్ ఆ ఈవెంట్ మట్టుకు మామూలుగా ఉండకూడదు. మామూలుగా అంటే ఒక చరిత్ర చరిత్ర క్రియేట్ చేయాలి ఆ ఈవెంట్తో.